మిమ్మల్ని కూడా దేవుడు ఎక్కువ కాగా చెప్పండి దేవుళ్ళు మీరు మాకు దేవుళ్ళు ఒక్క ఐదు నిమిషాలు మీరు టైం ఇచ్చినారంటే మా ఇంటి దగ్గరికి వేల మంది వస్తారు అందుకే మిమ్మల్ని దేవుళ్ళు అంటున్నారు చెప్పాలంటే ఈ రోజు ఏ రాజకీయ నాయకులతో ఇంత ఆదరణ లేదు మీకు మళ్ళీ నమస్కారాలు నాకు ఇందో బాధ ఎప్పుడు చెప్పుకుంటా ఒరే నువ్వు మీ ఊర్లో ఓడిపోతే నాకు జనం తగ్గుతారు రాజేది మీరు ఎప్పుడు నా గురించి ఆమర్స్తాడ అందుకే రోజు ఏం చెప్తా మీకు రే నాయనా ఒక్క గంట ఊర్లే ఎంతటి పలకరైపో అని చెప్తుంటా చెప్పాలంటే మరి కుంబం నుంచి ఇచ్చాపురం వరకు అన్ని మున్సిపాలిటీలు ఓడిపోతే నన్ను గెలిపించింది ఎవడు ఎవరు అందుకే మిమ్మల్ని ఎప్పుడు దేవుళ్ళంట నాకు ఒకటే కోరిక ఏ ఒక్కరు తగ్గినా నేను తగ్గిపోతా మీకు అర్థం కావడం లేదు ఎలక్షన్లు వస్తాయి చాలా మంది ఏమనుకుంటే సార్ నామినేషన్ ఏపీడు ప్రభాకర్ రెడ్డి అని తప్పు మనం తెలిసేటప్పుడు ఎందుకు నామినేషన్ ఏపీ కుడు మనకి ఎందుకు ఆ చంద్రబాబు నాయుడు కూడా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు థర్టీ సిక్స్ అవర్స్ పనిచేస్తాడు ఆయన చేసేటువంటి మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలా ఈ కాలంలో ఎవరికి జగం లేరు దయచేసి మళ్ళీ చెప్తానా మీకన్నీ ఉండే రెండు వేల ఐదు వందల మూడు వేలు ఓట్లు ఉండేది ఇలా యాడుకి రాయల్ కేరు పెద్ద ఓడిపోరింటాయి కనీసం తొమ్మిది మంది తొమ్మిది వందల మంది పేర్లు మీరు కనుక గుర్తు పెట్టుకుంటే చాలు తెలిసిపోతాను కొద్దిగా పల్లెల్లో పలకండి ఈ ముందు పది ఒక్కడి వంద రూపాయలు సంపాదిస్తున్నాడు వాడికి కావాల్సింది ఏంటి రా కూర్చో నాయనా అనే పదం వాడికి కావాల రోడ్లకు ఏరా నాన్న ఎలా ఉన్నావు ఈ రోజు మీ నూరు రూపాయల కోసము ఇన్న రూపాయల కోసమో ఎవరు ఆశించడం లేదు ఎలక్షన్లు వస్తున్నాయి నేను మళ్ళీ ప్రతి మండలం ప్రతి పల్లెలో లావడం జరుగుతుంది ఇంకోటి మీరేమని అనుకుంటున్నారేమో నేను చెప్పే సీట్లు ఇస్తారా మీకు తెలుగుదేశం ఏమో ఆలోచిస్తుంది ఏది ఏదితో సెలెక్ట్ చేస్తుంది ట్రై ట్రామీజే ట్రై ఉంది మన నేను కొన్ని ఈ దేవస్థానం ప్రెసిడెంట్లు మరియు మార్కెటింగ్ అండ్ ప్రెసిడెంట్ కోసం నేను పేర్లు చెప్తే వెళ్ళిపోయినా ఒకటే అన్నారు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు అసలు ఒక్కరు కూడా ఓటర్ వీళ్ళకి తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళు చాలా పకడ్బడిగా ఈసారికి రేపు ఎలక్షన్ లో సిపిఎం అంటే మీ పల్లెల్లో మీ పేరు వచ్చేటట్టుగా చేసుకోండి నేను చెప్పే ఎవరు సీటు మీకు అప్పుడప్పుడు వస్తుంటాయి కొద్దిదాని నుంచి అడుగుతుంటారు దే ఆర్ చాలా డిపెండ్ అయింది దయచేసి చెప్తున్నా పల్లెల్లో తిరగండి పలకరగండి చాలు రోజు మా ముప్పై సంవత్సరం చెప్తున్నా రేపు సికెట్ రాలేదంటే మమ్మల్ని ఎవరిని బ్లేమ్ చేద్దాం ఎమ్మెల్యే గారిని కానీ నన్ను కానీ చేయల్సింది మీ ఊళ్ళకి కొన్ని నంబర్లు ఉంటాయి ఎందుకంటే మనతో సచివాలయం నుంచి ప్రతి ఒక్కరి నంబర్ వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళు ఒకటే చెప్తారు మీకు ఎవరు కావాలా ఒన్ను నొక్కండి రెండు నొక్కండి మూడు నొక్కండి అని వస్తున్నాయి కదా మీ గాలి వస్తున్నాయా మరి మీరు మీ పల్లెల్లో బ్రహ్మం తగ్గించుకుంటే మీ పేరు వస్తాది మళ్ళీ మండల మండలం మీటింగ్లు పెట్టి అన్ని విధాలా బాగుంది కానీ నేనైతే నా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి చెప్తున్నా

ఒబ్బో తేది ఎస్ఐజెకు సిహెచ్ కోర్ అప్పుడు చెప్పేం చెప్పాలి ఏం చెప్పాలి అం చెప్పాలి కట్టర్ సెంటెన్స్ చెప్పాలి కొందరు రావ్ ఎస్ఐజెకు సిహెచ్ కో అడి పంజే రైలా మదల్ దగ్గర జావాల ఐదే కట్టర్ సెంటెన్స్ రాయాలి భద్ర భద్ర బయపడకోవట్ ఉండారు అందుకోసం ఇప్పుడు వచ్చి తప్పనిసరి నా దగ్గర రాని ఎస్ఐ కాదు సిఐ కాదు యాడవరికైనా వస్తాను మీతో అర్థమేందా అంటారు సరే ఈ రోజు ఎందుకు పెడతారంటే ఈ మీటింగ్ ఒక అనవసరమైన వ్యక్తి ఇది ఎందుకు పెట్టారో నాకు అర్థం కాని కానీ ఒక అనవయోగా ఆయన తప్పుల గురించి సస్పెండ్ ఏదో సస్పెండ్ మన గురించి ఉంటాయి ఏదో సస్పెండ్ ఏడు పార్టీలోకి ఇది మన ఊరు మన కాలేజీ ఇది సప్లెట్ ట్టుగా ఆలోచించండి ఆయనకు అబ్బ ఒక ఆయన మంది కోరుతారు వాళ్ళలో కట్ చేస్తే ఆ ఐదారు మంది ఉన్నారు సోలవల్ల ముందు గు కట్ చేయండి

ఇంత మంది ఎంత పెట్టుకుంటామా తిరగండి భక్తులకు ఎత్తుంది అంతేకాని ఇందులో వ్యాపతి ఇచ్చే పరిస్థితి లేదు ఆ చుట్టుపక్కల ఒక ఐదారు మంది

నెక్స్ట్ కూడా మైక్ పెట్టలేదు డీటెయిదో కాలేజర్ క్యాక్స్ లోతున్నాను మనం ప్రారంభిస్తాం నమ్మి మేరకు ప్రారంభిస్తాం అది కాలేజీ క్లాసెన్స్ ఎవరికే పైకరాదో మంచి మనం ప్రజలని వచ్చే కోరుకుంటాం ఇప్పుడే చెప్తారో యాడైతే రాజ్యాంగ ఈ టైంలో లేదు ఎవరికైతే చర్చలు నిర్మాణం మరి సొంత మళ్ళీ మన కాను చదివేస్తే మళ్ళీ చెప్పి నీళ్ళు వస్తున్నాయి లేదా వాడు ఆశీర్థులే అభివాళ మీద ఉండే పరిస్థితి ఈ కాలంలో పరిస్థితి మీ కార్యక్రమం శుభార్చి ఆరు నెలల పరిగణ గవర్నమెంట్ ఆధారపడిపోకుండా చట్టం నిలబడే పరిస్థితి పడిపోతా ఆ బిల్లతో మన అందో డేజ్ నీళ్ళు మీటర్ ఐదు రూపాయలు అవుతున్నాం ఎంత అందరూ డ్రైనేజ్ నీళ్ళని ఐదు వస్తుంది అలాగే సోలార్ కూడా ఐదు నెల

అనిపించుకోవాలనే మాకు తప్పన నిన్న అవార్డులు అయినాయి మున్సిపాలిటీ అవార్డులు కష్టపడి మా కానీ చూసేటటువంటి మీకు Hey beybolu Ronaldo dediğim tam, ne yapacakları belli değil tam. İnecek masum And yoksa sarsıntıya ne gitsinler bende. Varsın eğer sarsıntı yoksa bana bir gülümsemem lazım. Ya gülümsemem ya, ne yapayım? Edeceğim hiç bir şey

చాలా మంది అరుస్తున్నారు అరుస్తారు ఎక్కువ తెలుసా నేను కాదండి ఇక సార్ రైట్ అమ్మా థ్యాంక్ యూ ఎవరు పెట్టారు బూది రానే పోన్నా